విద్యార్థి చావుకు కారణమైన నారాయణ కళాశాల విద్యార్థి కుటుంబానికి ఎక్స్టెన్షన్ ప్రకటించాలని, కార్పొరేట్ విద్యాసంస్థలో ఫీజులు వేధింపులు ఆపాలని, విద్యార్థుల ప్రాణాలు పోయిన నారాయణ కళాశాల వైపు కన్నెత్తి చూడని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థి చావుకు కారణమైన కళాశాల యాజమాన్యాలపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, అనంతపురం నారాయణ జూనియర్ కళాశాలలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న చరణ్ అనే విద్యార్థి మరణానికి కారణమైన నారాయణ సంస్థలను సీజ్ చేయాలని, విద్యార్థి చావుకు నైతిక బాధ్యత వహిస్తూ మంత్రి నారాయణ మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని వామపక్ష విద్యార్థి సంఘాలు పీడీఎస్యూ, ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ ఆర్జేడీ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి ఆర్జేడీ మేడం శారదాకి వినతి పత్రం అందజేయడం జరిగింది.
యాజమాన్యాలపై క్రిమినల్ కేసులు. మంత్రి నారాయణ బేషరతుగా మంత్రి పదవికి రాజీనామా చేయాలి. మంత్రి నారాయణ బేషరతుగా రాజీనామా చేయాలి. మంత్రి నారాయణ రాజీనామా చేయాలి. మంత్రి నారాయణ తన పదవికి వెంటనే రాజీనామా.
ఫీజుల పేరుతో విద్యార్థుల్ని ప్రలోభాలు పెడుతున్న కార్పొరేట్ విద్యా సంస్థలు డౌన్ డౌన్. ఫీజుల పేరుతో విద్యార్థులు ఒత్తిడి చేస్తున్న కార్పొరేట్ విద్యా సంస్థలు డౌన్ డౌన్. ఫీజుల పేరుతో విద్యార్థులపై ఒత్తిడి చేస్తున్న కార్పొరేట్ విద్యా సంస్థలు డౌన్ డౌన్. నారాయణ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలి. నారాయణ కళాశాలపై చర్యలు తీసుకోవాలి. అనంతపురంలో విద్యార్థికి న్యాయం చేయాలి. అనంతపురంలో నారాయణ కళాశాల చదువుతున్న విద్యార్థికి న్యాయం చేయాలి. అనంతపురంలో చనిపోయిన విద్యార్థికి న్యాయం చేయాలి. అరికట్టాలి ఫీజుల దోపిడీని. కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజుల దోపిడీని అరికట్టాలి. కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజుల దోపిడీని అరికట్టాలి. ఫీజుల పేరుతో విద్యార్థులు ఒత్తిడి చేస్తున్న నారాయణ విద్యా సంస్థలు డౌన్ డౌన్.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీ విచ్చలవిడిగా జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 8 నెలలు గడుస్తూ ఉంది. యువగళం పాదయాత్రలో మంత్రి నారా లోకేష్ గారు చాలా హామీలు ఇచ్చారు. ఇంటర్మీడియట్ బోర్డుని ప్రస్తావనలోకి వస్తే కనుక ఖచ్చితంగా ఇంటర్మీడియట్ బోర్డుకి రావాల్సిన నిధుల్ని సమకూరుస్తామని చెప్పి ఆ రోజు మాట్లాడడం జరిగింది. అదే సందర్భంలో ఏవైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు నారాయణ కాలేజ్ అవ్వచ్చు, శ్రీ చైతన్య, భాష్యం, ఇలాగ ఆక్స్ఫోర్డ్ అవ్వచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఇంటర్మీడియట్ కళాశాలలో కూడా ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఎక్కడా కూడా 8 నెలలు గడుస్తున్న ఫీజుల నియంత్రణ చట్టాన్ని ఎక్కడ అమలు చేయలేదు. ఈరోజు ఇంటర్మీడియట్ కళాశాలలో ఎక్కడా కూడా ఈరోజు నోటీస్ బోర్డులో ఫీజులు అనేవి ఎక్కడా పెట్టడం లేదు. ఫీజులు విచ్చలవిడిగా దోపిడీ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆన్లైన్ అడ్మిషన్ల పేరుతో ఈరోజు విచ్చలవిడిగా దోపిడీ చేస్తున్న పరిస్థితి ఈరోజు కళ్ళ ముందు కనబడతా ఉంది. ఈ మధ్యకాలంలో అనంతపురంలో ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఇది ర్యాంకుల దాహానికి విద్యార్థులు బలైపోతా ఉన్నారు. ఈరోజు విద్యార్థుల్ని బలిపశువులు చేస్తూ ఉంది ప్రభుత్వం. కాబట్టి ఇది కూటమి ప్రభుత్వమా లేదా కుట్రల ప్రభుత్వమా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. విద్యార్థులు త్యాగాలతో ఏర్పడినటువంటి రాష్ట్రంలో ప్రభుత్వ అధికారంలోకి వచ్చారు. మీరు ఆ విషయాన్ని మర్చిపోయి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు తప్పుడు హామీలు ఇస్తూ ఉన్నారు తప్ప మీరు ఎక్కడా కూడా విద్యార్థులకి న్యాయం చేయని పరిస్థితి మేము కనబడతా ఉంది. రాష్ట్రంలో ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఆడిందాట పాడింది పాటగా ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రభుత్వ అధికారులందరూ కూడా ఎక్కడికక్కడ వాళ్ళు ఎక్కడా కూడా ఇన్స్పెక్షన్ ఎక్కడ జరగడం లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఇప్పటికైనా ఏవైతే నామ్స్ పాటించకుండా ఈ పర్మిషన్లు ఇచ్చారో ఆ పర్మిషన్లన్నీ కూడా బేషరతుగా రద్దు చేయాలి. ఎవరైతే విద్యార్థులు ర్యాంకుల దాహానికి బలైపోతా ఉన్నారో ఆ విద్యార్థులందరికీ కూడా న్యాయం చేసే దిశగా ఈరోజు మంత్రి నారాయణ బేషరతుగా తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పేసి ఈరోజు వామపక్ష విద్యార్థుల సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అదే సందర్భంలో మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ విద్యా మండలందరూ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అయ్యా మేము ఒకటి అడుగుతా ఉన్నాం, రాష్ట్రంలో ఈరోజు ప్రభుత్వ కళాశాలల మీద ఉన్నటువంటి దృష్టి మీకు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల మీద ఎందుకు ఉండలేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో సండే నాడు కూడా ఈరోజు కళాశాలలు నిర్వహిస్తూ ఉంటే ఈ ప్రభుత్వం నిద్రపోతుందని మేము అడుగుతా ఉన్నాం. అదే సందర్భంలో ప్రైవేట్ క్లాసుల పేరుతో విద్యార్థులు వేధిస్తూ ఉన్నారు. రాత్రి 9:30 10ంటికి కూడా ఈరోజు సిటీస్లో బస్సులన్నీ కూడా వెళ్తూ ఉన్నాయంటే ప్రైవేట్ కళాశాల బస్సులు మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు మేము ఒకటి అడుగుతా ఉన్నాం, మీరు పార్టీలకు ఫండ్లు ఇవ్వడం వల్ల ఈరోజు ప్రభుత్వాలు మీకు మెచ్చుకుంటా ఉన్నాయని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి మీరు పార్టీలకు ఫండ్లు ఇవ్వడం కాదు, ముందు విద్యార్థుల త్యాగాల్ని మీరు గుర్తించండి. విద్యార్థులు లేకపోతే కనుక అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి ఉద్యమాన్ని విస్తృతం చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష విద్యార్థి సంఘాలు అవసరమైతే చలో విజయవాడ పిలిపించుకుని మొత్తం అసెంబ్లీని ముట్టడిస్తాం. ఈ ప్రభుత్వాన్ని దించే వరకు కూడా నిద్రపోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎస్ కిరణ్ కుమార్, PDS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఈరోజు ఏదైతే రాష్ట్రంలో కార్పొరేట్ విద్యా సంస్థల్లో విద్యార్థుల ఆత్మహత్యలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. మొన్న అనంతపురంలో విద్యార్థి ఫీజు కట్టలేదని చెప్పి పలుమార్లు క్లాస్ రూమ్లో విద్యార్థులు అందరి ముందు అవమానించడంతో ఆ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ వీడియో ఈరోజు సోషల్ మీడియా వేదికగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యా వ్యవస్థను కుదిపేస్తూ ఉంది. ఈరోజు అలాంటి సంగతిని రాష్ట్రంలో జరిగిన ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎవరూ కూడా నోరు మెదపని పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. ఈరోజు అధికారంలోకి వచ్చే ముందు ఈ కూటమి ప్రభుత్వం పేద విద్యార్థులకు విద్య అందించడమే మా బాధ్యత అని చెప్పుకుంటూ వచ్చింది. వాళ్ళ మేనిఫెస్టోలో అదే విషయాన్ని పొందుపరిచారు. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో కార్పొరేట్ విద్యా సంస్థలు విస్తృతంగా ఫీజులు వసూలు చేస్తూ ఉంటే, పుస్తకాల పేరుతో దందా చేస్తూ ఉంటే, అడ్మిషన్ పేర్లతో దందా చేస్తూ ఉంటే ఎక్కడా కూడా వాటి మీద యాక్షన్ తీసుకున్న పరిస్థితి కనబడట్లేదు. మొన్నటికి మొన్న స్కూల్ ఎడ్యుకేషనల్ డైరెక్టర్ అయిన విజయరామరాజు గారు రాజమండ్రిగా వచ్చారు. రాజమండ్రి వచ్చి ఆయన విజయవాడ వెళ్ళిన సందర్భంగా ఓ ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ వేదికగా ఓ మాట మాట్లాడాడు. ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ కాలేజీల్లో వాళ్ళు ఏవైతే అడుగుతూ ఉన్నారో దానికి తప్పుడు సమాచారం అక్కడ ఉన్న ఉపాధ్యాయులు, లెక్చర్లు ఇస్తూ ఉన్నారు. దాని మీద ఆర్థికపరమైన కమిటీలు వేసి చర్చ జరుపుతూ ఉంటున్నారు. బాబు విజయరామరాజు గారు, మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం, మరి ఇదే స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఈరోజు నారాయణ విద్యా సంస్థలు, శ్రీ చైతన్య విద్యా సంస్థలు విస్తృతంగా ఫీజులు నియంత్రణ లేకుండా వసూలు చేస్తూ ఉన్నారు. యూనిఫామ్ పేర్లతో డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు, పుస్తకాల పేర్లతో డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. మీరు వారి మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారని చెప్పి ఈరోజు మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం. ఏదైతే మేము ప్రశ్నించడానికే పార్టీ పెట్టాం, ఎక్కడ న్యాయం జరిగినా ఎక్కడ అన్యాయం జరిగినా మేము ప్రశ్నిస్తామని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు, మరి ఆ విద్యార్థి కుటుంబానికి ఏ రకమైన న్యాయం జరిగింది ఈ రాష్ట్రంలో? ఎప్పటిదాకా మీరు ఎక్కడా కూడా నోరు మీద పరిస్థితి కనబట్టలేదు. కాబట్టి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కొడుకైన నారా లోకేష్ గారే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. మరి ఇలాంటి రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితి ఉందంటే సిగ్గుపడాల్సిన పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో కనబడతా ఉంది. ఈరోజు ఒక మంత్రి విద్యా సంస్థలోనే ఈ రకంగా జరుగుతూ ఉందంటే ఇతర విద్యా సంస్థల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రజలపైన, విద్యార్థులపైన కూడా ఉంది. కాబట్టి ఈ కార్పొరేట్ విద్యా సంస్థలైన శ్రీ చైతన్య, నారాయణ, ఇతర ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా విద్యార్థులందరూ కూడా బాయ్కట్ చేయాలి. ఈ విద్యా సంస్థల్లో విద్యార్థులు చదవకూడదు. ఏదైతే ప్రభుత్వ విద్యా సంస్థల్లో నాణ్యమైన విద్య అందే పదంలో ప్రభుత్వం చర్యలు తీసుకొని విద్యార్థులు అందరూ అక్కడే చేరే రకంగా చూడాలి. అప్పుడు మాత్రమే మరణాలు ఆగుతాయని చెప్పి కూడా మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు పోటీ పరీక్షలు అనే పేరుతోనో లేకపోతే మార్కులు అనే పేరుతోనో విద్యార్థుల్ని ఈరోజు ఇబ్బంది పెడతా ఉన్న పరిస్థితి కూడా కనబడతా ఉంది. వీటన్నిటి మీద ఈరోజు మేము ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం కూడా మేము ఒకటి స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఈరోజు మార్కులు ఎక్కడా కూడా కూడిపెట్టే పరిస్థితి కనబడట్లేదు బయట. ఈరోజు మంచి మార్కులు వచ్చిన విద్యార్థులు కూడా బయట ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి తల్లిదండ్రులు, విద్యార్థులు వీటన్నిటిని కూడా గమనించాలి. పెద్ద పెద్ద విద్యా సంస్థల్లో చదివితే పెద్ద పెద్ద ఉద్యోగాలు రావు. మీ పిల్లలు మంచి సబ్జెక్ట్ నేర్చుకుంటేనే మీ పిల్లలకు మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. వాటన్నిటినీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని ఏదైతే అనంతపురంలో జరిగిన ఆ అబ్బాయి ఆత్మహత్యకి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, ఆ కాలేజీని సీజ్ చేయాలి, నారాయణ విద్యా సంస్థల మీద వెంటనే ఒక ఎంక్వైరీ కమిటీని వేయాలని చెప్పి ఈ కార్పొరేట్ విద్యా సంస్థల్లో జరుగుతున్న ఫీజుల దోపిడీ మీద నియంత్రణ కమిటీ గతం నుంచి పనిచేయలేదు. ఇప్పటికైనా నియంత్రణ కమిటీ స్పష్టంగా పనిచేసి ఫీజుల నియంత్రణ చట్టాన్ని మరింత బలంగా అమలు చేయాలని చెప్పి మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున.